జనసేన టీడీపీ కూటమి రా కదలిరా బహిరంగ సభకు టీడీపీ అధినేత chandrababu హాజరు కానున్నారు. వైసీపీ ప్రభుత్వం అసమర్థ పాలనపై ప్రజలను చైతన్యం చేసేందుకు కూటమిగా ప్రజల్లోకి వెళుతున్నామని T D P rural incharge Rammohan Rao తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని కాతేరులో రా కదలిరా బహిరంగ సభ ఏర్పాట్లను T D P rural incharge Rammohan Rao పరిశీలించారు. ఈ సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నామన్న రామ్మోహన్ రావుతో మా correspondent Anjibabu face to face.
T D P Janasena రెండు కూడా పొత్తులు కుదుర్చుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో రా కదలిరా అనే బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే కనుక అంటే సోమవారం అంటే రేపు ఉదయం పదకొండు గంటలకల్లా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొనేందుకు టీడీపీ అధ్యక్షుడు nara chandrababu naidu ఈ యొక్క రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని కాతేరుకు రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇరవై ఎకరాల సుదీర్ఘ విశాలమైన స్థలంలో ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క సభకి ఎంతమంది వస్తారని ఆశ ఎస్టిమేట్ చేస్తున్నారు?
ఈరోజు మా chandrababu naidu గారి యొక్క సమావేశాలు పార్లమెంట్ లెవెల్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క రా కదిలి రా అనే సభలు జరుగుతున్నాయి. ఈ సభలు రోజు రోజుకి ఒక పార్లమెంట్కి మించి ఇంకో పార్లమెంట్ పెద్ద ఎత్తున ఈ యొక్క సభలో జరుగుతున్న సంఘటన చూసాం. మొన్న మండపేటలో జరిగింది పెద్ద ఎత్తున. మండపేట కంటే ఈవేళ రాజమండ్రిలో ఇంకా పెద్ద ఎత్తున జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జనం కదిలి వస్తున్నారు. ఈవేళ జనసేన టీడీపీ కలిసి వెళ్తున్నాయి. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రధానంగా ఈవేళ జగన్ ప్రభుత్వం పట్ల విసిగి చెందిపోయారు. అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసేసిన జగన్ను వదిలించుకోవాలనుకుంటున్నారు. అందుకే జగన్ గారు కూడా చెప్తున్నారు, ఆయనకు కూడా అర్థమైపోయింది, నేను వెళ్ళిపోమంటే ఇంటికి వెళ్ళిపోతానని చెప్తున్నాడంటే దాన్ని బట్టి ఏ రకంగా ఉన్నాడో జగన్ గారు ఆలోచన చేయొచ్చు. అందుచేత ఆయన ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం. ఈవేళ వాళ్ళ ఎం ఎమ్మెల్యేలే ఆయనకు దూరం అయిపోయారు. డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలకి ఈవేళ సీట్లు ఇవ్వలేని పరిస్థితిలోకి జగన్ వచ్చాడంటే ఈ యొక్క రాష్ట్రం జగన్ గారి ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే అది విసిగి
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ రెండు పార్టీలు కూడా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకున్న తరుణంలో ఈ రా కదలిరా ప్రోగ్రానికి ఓన్లీ chandrababu naidu హాజరవుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవుతారా?
హాజరవుతారు హాజరవుతారు ఇంకా ఈ ఆ ప్రోగ్రాం డిసైడ్ కావాలి. ఇద్దరు కలిసి వెళ్ళే మీటింగులు కొన్ని ఉన్నాయి. తప్పనిసరిగా మా అన్ని కార్యక్రమాల్లో వాళ్ళని కలుపుకుని వెళ్తున్నాం. ఈవేళ వాళ్ళు మమ్మల్ని కలుపుకుని వెళ్తున్నారు. ఈవేళ బాండ్ పంపిణీలు కూడా కలిసి వెళ్తున్నాం. ఇది చేతండి ఈవేళ వాళ్ళు ఎమ్మెల్యేలకి ఎంపీలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. కర్నూలు ఎంపీ చూశారు మీరు సాక్షాత్తు, నేను ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సార్లు కలిసాను అంటున్నాడు.
మొన్న శారద గారు ఆయన మాణిక్యవర ప్రసాద్ చెప్తున్నారు, మహాప్రభు ఆయన కలవనమంటే జగన్ గారిని చూడాలని ఉంది అంటున్నారు. అంటే వాళ్ళ ఎమ్మెల్యేలకి దీనస్థితిలో ఉన్నారనేది అర్థమవుతుంది. ఇవాళ సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం అంతా కూడా. అందుచేత ఎప్పుడు వదులుతాడు అని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు, వ్యవస్థలన్నింటిని కూడా నాశనం చేశాడు. ఇవాళ సాక్షాత్తు వాళ్ళ సర్పంచులు ఆయన మీద తిరగబడే పరిస్థితికి వచ్చారు. మా నిధులన్నీ దొంగలించాడని వాళ్ళ సర్పంచులే చెప్తున్నారంటే ఈ పరిపాలన ఏ విధంగా ఉందనేది తెలుసు. ఈవేళ ప్రతి నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. కరెంటు బాధల్లో డెబ్బై వేల కోట్లు బాధాడు ఐదు సంవత్సరాల నుంచి. ఇక జగన్ నమ్మే పరిస్థితి ఎవరు లేరు. సాక్షాత్తు వాళ్ళ చెల్లులు తల్లి కూడా నమ్మలేదు. అందుకే ఈవేళ వాళ్ళ చెల్లులు డైరెక్ట్గా ఫైట్ చేస్తుంది జగన్ పట్ల. ఆవిడ మీద కూడా ఏదో చేస్తున్నారో. ఈవేళ అందరినీ ఎగతాళిగా మాట్లాడడం ఒకటే నేర్చుకున్న జగన్. డెబ్బై ఐదేళ్ళు chandrababu naidu డెబ్బై ఐదేళ్ళు ఏం పరిపాలన చేస్తాడు, ఏం చేసాడు, ఏం సాధించాడు అని మాట్లాడుతున్నాడు. నువ్వేం సాధించావు? నువ్వు యాభై ఒకటి యాభై రెండు ఏళ్ళు వచ్చి నువ్వేం సాధించావు అని జగన్ గారిని ప్రశ్నిస్తున్నావు.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క రెండు పార్టీలు ఉమ్మడి మేనిఫెస్టోలో భాగంగా ఇద్దరు నాయకులు కూడా కలిపి తిరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా సమిష్టిగానే కార్యక్రమాలు చేపడుతున్నామని, అయితే ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి ఏ ఏ విధంగా ఉంది, అలాగే ఆయన చేసినటువంటి అవినీతి ఏ విధంగా ఉంది, ఈ రెండింటినీ కూడా ఎండగట్టే దిశగా ఈ యొక్క సభలో జరుగుతాయని చెప్పేసి ఇక్కడ టీడీపీ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో అంజుబాబు, Prime nine News, తూర్పుగోదావరి జిల్లా.